జై వీర హనుమాన్. మనకి హనుమంతుడు చిరంజీవని, మన కోరికన కోరికలు తక్షణమే తీరుస్తాడని, మన కష్టాలు తొలగిస్తాడని మనం విన్నాం, చాలా వరకు చూసాం. అయితే హనుమంతుడు చాలా సులభంగా మనకి ప్రత్యక్షమవుతాడు, మన కోరికలు తీరుస్తాడు, మన కష్టాలు మన కష్టాల నుంచి గట్టెక్కిస్తాడు. ప్రతి మనిషి అన్న తర్వాత కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అలాగే ఎన్నో కోరికలు ఉంటాయి, రకరకాల కామ్యాలు. కోరికలు లేని మనిషి అంటూ ఉండడు. అటువంటి వాళ్ళకి ఈరోజు కలియుగంలో రకరకాల మనుషులు, రకరకాల గోల, రకరకాల శత్రువులు, వీటన్నిటికీ ఒకే ఒక రెమెడీ, పరిహారం ఏదైనా ఉంది అంటే అది హనుమాన్ చాలీసా పారాయణం. హనుమాన్ చాలీసా అంటే ఇది తులసీదాసు రచించినటువంటి హనుమంతుడిని చూస్తూ ప్రత్యక్షంగా ఆయన ముందు కూర్చుని రాసినటువంటి చాలీసా. ఈ చాలీసా అంటే నలభై వాక్యాలు, నలభై దోహాలు అంటాం అన్నమాట. ఈ హనుమాన్ చాలీసాలో ప్రతి అక్షరం కూడా బీజాక్షరమే. చాలా శక్తివంతమైనటువంటి స్తోత్రాల్లో మొట్టమొదటి వరుసలో ఉండేది ఏదైనా ఉందంటే హనుమాన్ చాలీసా. అయితే ఈ హనుమాన్ చాలీసా ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఏ రకంగా చదువుకోవచ్చు, ఎలాగైనా చేయొచ్చు, దాని ఫలితం ఉంటుంది. అయితే ప్రత్యేకించి మనకు కొన్ని కామ్యాలు, కొన్ని పరిస్థితులకు అనుకూలంగా ఉన్నప్పుడు కొన్ని మనకు అలా ఉండిపోతాయి. ఎక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి, అందులో ప్రత్యేకించి ప్రతి దానికి ఒక పద్ధతి, ఒక విధానం ఉంటుంది. అలాగే హనుమాన్ చాలీసా కూడా ఏ వేళలో, ఏ సమయాల్లో, ఎన్నిసార్లు చేయాలి అనే విషయంలో కూడా అయితే ఒకటి నిజం, ఎప్పుడు మనం చదువుకున్నా హనుమంతుడు మన దగ్గరికే వస్తాడు, మనం వింటాడు, మన యొక్క ప్రార్థన ఆలకిస్తాడు, మనం కోరినవన్నీ తక్షణమే ఇచ్చి వెళ్తాడు, సందేహమే లేదు. ఇందులో మనకు కావాల్సింది నమ్మకం, భక్తి, శ్రద్ధ. ఇక హనుమంతుడు చెప్పా కదా, సులభ వరదుడు. ఆయన దగ్గరికి వెళ్ళి మనం రామ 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 అన్నా కూడా ఆయన ఆనందపడతాడు, మనతోనే ఉంటాడు హనుమంతుడు. ఇక ఈ హనుమాన్ చాలీసా ఉదయం వేళలో కానీ రాత్రి వేళలో కానీ మనం పారాయణం చేస్తే చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. మిగిలిన వేళలో ఎలా చదివినా కూడా ఏదైనా కోరిక అంటే ఇక్కడ మనకి ఏదైనా కోరిక ప్రత్యేకించి ఒక కామ్యం ఉంది, నాకు పలానా ఐఏఎస్ రావాలి, లేదా పలానా దాంట్లో సీటు కావాలి, ఉంటాయి కదా మన కోరికలు. మా అమ్మాయి పెళ్లి జరగాలి, మన ఆరోగ్యం సెటిల్ అవ్వాలి, ఇలా ప్రత్యేక కారణం జరిగితే ఒకే ప్రదేశంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు, అక్షరాల నూట ఎనిమిది సార్లు పారాయణం చేస్తే కనుక ఆ ఒకే ఆసనం మీద కూర్చోవాలి, మరి నేల మీద, కటిక నేల మీద కూర్చోకుండా పారాయణం చేయగలిగితే చేయగలం, ఎందుకు చేయలేము? ఆయన అక్కడ ఉంటాడు, ప్రసన్నుడు అవుతాడు, మనకి ఏం కావలిస్తే అది ఆ కోరికని తీర్చి వెళ్తాడు. హనుమంతుడు ఎప్పుడు కూడా ఒకే భావంతో మనం చేయాలి. హనుమంతుడు మనతోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అనే భావంతో మనం ఉండాలన్నమాట.
ఆయన కరుణ మనకి ఎప్పుడు కావాలంటే ఆయనతో మనం ఉండాలి, మనం ఆయనతో ఉండాలి. ఇక విశేషం వస్తుంది, ఎందుకంటే ఆయన సీతమ్మ కష్టాలే తీర్చాడు. రాములు సీత రామ శ్రీరామచంద్రుల్ని అలాగే సీతమ్మ తల్లి సీతారాములు ఇద్దరిని కలిపిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన కోరికలు చిన్న మనం మానవులు, మామూలు మానవులు, మనం ఎందుకు తీయ మనం ఎందుకు తీర్చడైనా సరే. ఇంకో విశేషం వస్తే శని ప్రభావం ఉంటుంది. శనిగ్రహ ప్రభావం నవగ్రహాల్లో శనిగ్రహ ప్రభావానికి చాలామంది తాళలేక చాలా రకరకాల బా బాధపడతారు. ఈ శనిలో కూడా ప్రతి ఒక్కడు శనిగ్రహం నుంచి తప్పించుకోలేడు. ఆఖరికి ఈశ్వరుడు పరమేశ్వరుడు కూడా శనీశ్వరుడిని తప్పించుకోలేడని చెప్తారు. దానికి ఒక కథనం ఉంటుంది. ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం ప్రతి మనిషి మీద ఏదో సమయంలో ఉంటుంది. ఈ ప్రభావం కూడా మామూలుగా మిగిలిన గ్రహాల్లా కాకుండా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని అని చెప్పి ప్రతి ఒక్కరి జీవితకాలంలో కనీసం రెండు పర్యాయాలు మనకి ఈ శని ప్రభావం అధమం ఉంటుంది అన్నమాట. ఆయా గ్రహాలు పన్నెండు గ్రహాల్లో పుట్టిన వ్యక్తులకి, ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఆ మనకి ఆ శనిగ్రహం అలా మందకుడిగా సాగుతూ ఉంటుంది. మంద అంటే సులువుగా మందగిస్తూ ఉంటుంది. ఆ ప్రభావంలో ఉన్నప్పుడు చాలా కష్ట నష్టాలు గురవ్వడం, ఏ పని ముందుకు వెళ్ళకపోవడం, చాలా దుర్భరమైన బాధలు అనిపిస్తుంటాం. ఆ శనిగ్రహ బాధల నుంచి, ఆ శనిగ్రహ దోషాల నుంచి తప్పించుకోవాలంటే, మనం ఆ బారిన పడకుండా ఉండాలంటే ఏకైక మార్గం అని చెప్పాలి. ఎన్ని హోమాలు పూజలు ఏమి చేసినా, తైలాభిషేకాలు చేసినా లేని హనుమాన్ని, హనుమంతుడు చేతిలో చెప్పు చేతుల్లో శనిగ్రహం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ శనిగ్రహ ప్రభావం ఏ ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని చెప్పుకున్నాగా ఏ రకంగా మనల్ని పీడిస్తున్నా, బాధ పెడుతున్నా మనం హనుమంతుడి యొక్క హనుమాన్ చాలీసా చదివితే తక్షణమే ఆ శని ప్రభావం తగ్గిపోతుంది. ఇంకా మాట్లాడితే పూర్తిగా పోతుంది. అంతటి ప్రభావం మన హనుమాన్ చాలీసాలో ఉందన్నమాట. ఏలినాటి శని ఉందండి, నాకు ఏ పని అవ్వదేమోనండి, లేదా అవ్వట్లేదండి, నాకు రకరకాల బాధలు ఉన్నాయండి, అనారోగ్యాలు ఉన్నాయండి, శని ప్రభావం వల్ల ఏదీ ముందుకెళ్ళట్లేదని ఇలా బాధపడే వాళ్ళు ఎవరు బాధపడక్కర్లే. హనుమంతుడి మీద మనసు లగ్నం చేసి మనం పెద్ద పెద్ద పూజలు, పెద్ద పెద్ద పార ఏవో చెయ్యక్కర్లే. హనుమాన్ చాలీసా చాలా సులభంగా మనం అందరం కూడా పాడుకోవచ్చు. దానికి చాలా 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 ముగ్ధులైన ఆంజనేయ స్వామి అంటే హనుమంతుడు మనకి శని ప్రభావాన్ని నుంచి మనం తప్పిస్తాడు. అలాగే పిల్లలకు కానీ పెద్దలకు కానీ లేకపోతే ఒక్కోసారి దెయ్యం పట్టిందని ఏవో భయాలు ఇలాంటివి ఉంటాయి. ఎందుకంటే ఆ పీడ అలాగే దిష్టి అని ఇలా వింటూ ఉంటాం. వాళ్ళ చేత కూడా ఆ పిల్లలకి హనుమాన్ చాలీసా వినిపించడం వల్ల కానీ, లేదు అంటే మనకి ఆ హనుమాన్ చాలీసా వాళ్ళు చదవలేదు, మనం చదివి వినిపిస్తున్నా విన్నా కూడా ఆ దరిదాపులు కూడా భూత ప్రేత పిశాచాలు కానీ, దిష్టి, నరఘోష అలాగే ఇలాంటివి ఏమి కూడా పీడ చీడ ఏమి మన దరిదాపులు కూడా ఆంజనేయ స్వామి మనతో ఉన్నట్టే హనుమాన్ చాలీసా మనం చదువుతూ ఉంటే కనుక హనుమంతుడు మనతో కలిసి ఉన్నట్టుగా. ఇంకోటి ఏంటంటే ఇందాక చెప్పినట్టుగా రాత్రిపూట చేయాలన్నా కూడా కనీసం ఎనిమిది సార్లు చేయడం ఎంతైనా సమంజసం. అలాగే హనుమంతుడు దేవాలయాలు కూడా వెళ్ళినప్పుడు ఆయనకి ప్రదక్షిణాలు చాలా ఇష్టం, ప్రదక్షిణాలు చేయడం, అలాగే అరటిపళ్ళు నివేదించడం, ఇలాగ తేనె నివేదించడం, తమలపాకులు నివేదించడం పాటు అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చుని ఆ సమక్షంలో ఆ క్షేత్ర బలం కూడా కలుస్తుంది కాబట్టి హనుమాన్ చాలీసా చదువుకుంటే మనం నాలుగు సార్లు చదివితే నోటికి కూడా వచ్చేస్తుంది, చాలా సులభంగా ఉంటుంది. అందులో మనకు అర్థం చేసుకుంటే ప్రతి లైన్లోనూ కూడా, అంటే ప్రతి వాక్యం నలభై వాక్యాలు కూడా అర్థవంతంగా ఉంటాయి. ఒక్కొక్క వాక్యం మన సమస్య ఏమిటనే దానికి అది పరిష్కారంగా కూడా చూపిస్తుంది. అందుకే అది అందులో ఆ వాక్యం ఈ వాక్యం ఒక వాక్యం చదువుతాను ఎందుకు, నలభై లైన్లు గట్టిగా చదివితే రెండు నిమిషాల్లో ఒక హనుమాన్ చాలీసా పారాయణం చేయొచ్చు. దీనిలో ఈ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే కలిగే ఆ ఆనందం, అలాగే మన కష్ట నివారణం, ఇవన్నీ కూడా మనకే ప్రత్యక్షంగా అనుభవంలోకి వస్తాయి. ఎటువంటి సందేహం లేదు. రాత్రి కానీ అలాగే పొద్దున కానీ హనుమాన్ చాలీసా కనీసం మనకి ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు, ఏదైనా కామ్యం ఉంది చాలా తొందరగా మనకి అది తీరాలి, అది పూర్తి అవ్వాలి అనుకుంటే మటుకు నూట ఎనిమిది సార్లు ఏకాసనం మీద కూర్చుని ఒక పీఠం మీద కూర్చుని అలా చదువుతూ ఉంటే మనం ప్రతిరోజు చదువుకోవచ్చు. ఒక్క మండల రోజులు ఈ నూట ఎనిమిది సార్లు మనం చదవగలిగితే మనకి సాక్షాత్ హనుమంతుడు మన దగ్గరికి వచ్చి మన పని చేసి వెళ్తాడు. ఆయన అభయ అభయాంజనేయ స్వామి అంటారు. ఆయన అభయం మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది, డౌట్ లేదు. ఈ హనుమాన్ చాలీసా ఇంకా ప్రత్యేకించి ఏదైనా కామ్యాలు ఉన్నా కూడా మనకి ఎప్పుడండి ఏమిటండి అని శంక పెట్టుకోక్కర్లేదు. ఆయన శంకరుడి యొక్క అవతారమే, శంకరుడి యొక్క అంశే మన ఆంజనేయ స్వామి, పరమేశ్వరుడి యొక్క అంశ ఆంజనేయ స్వామి. దానికి రకరకాల కథనాలు ఉన్నాయి. అయితే మనకి భగవంతుడు మనకి కలియుగంలో మన పడే బాధలని ముందే గ్రహించి ఈ హనుమాన్ చాలీసా అనే కష్ట నివారణోపాయం, శత్రు నివారణోపాయం, అలాగే మన కామ్య తీర్చడానికి ఒక అద్భుతమైన శక్తి సాధనం హనుమాన్ చాలీసా మనకి ఆ తులసీదాస్ రూపంలో ఆ సంత తులసీదాస్ ఆయన మనకి ప్రసాదించాడు. ఖచ్చితంగా మీరు గ్యారంటీగా చదివి ఏమంటే చదివామండి అటువంటి డౌట్ పెట్టుకోవద్దు. ఇంకా దానికి ఆంజనేయ స్వామి తీరుస్తాడు. దానికి మాకు ఏదో టైం రావాలి ఇలాంటివి కూడా మన హనుమాన్ చాలీసా చేసే పారాయణం చేసే భక్తులకు ప్రత్యేకించి టైం ఉండదు. హనుమాన్ చాలీసా చేయడమే మంచి టైం వచ్చిందన్నాక శుభశకునం. ఎప్పుడైనా మీరు దాని పెద్ద కష్టపడిపోయేది ఏమీ లేదు. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. వెంటనే వెంటనే వెను వెంటనే మనకి కావలసినటువంటి ఆ శక్తిని భగవంతుడు మనకి ఆంజనేయ స్వామి ప్రసాదిస్తాడని తెలియజేస్తూ జై హనుమాన్.